విశాఖ జిల్లా కొత్త గాజువాక జింక్ కొండపై కొలువై ఉన్న శివాలయంలో కార్తీక మాసోత్సవాల్లో భాగంగా బుధవారం అన్నాభిషేకం నిర్వహించారు. ఆలయ అర్చకులు మణిశర్మ అర్చక పర్యవేక్షణలో వేడుక జరిపారు. మహాశివలింగాన్ని విశేషంగా అలంకరించి అనంతరం అన్నాభిషేకం చేశారు. గాజువాక పశ్చిమ నియోజకవర్గ పరిధిలోని ఆయా ప్రాంతాల నుండి భక్తులు అశేషంగా తరలి రావడంతో ఆలయ ప్రాంగణం కిక్కిరిసిపోయింది. అనంతరం ఆలయ ప్రాంగణంలో ఉన్న అన్న సమారాధన ఏర్పాటు చేశారు. అరవై ఏడవ వార్డు కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు, జింక్ మాజీ ఉద్యోగులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈ జింక్ శివాలయం ఊరికి కొంచెం చివరిలో ఉంది. కంపెనీ మూసిన తర్వాత గుడి పరిస్థితి కొంచెం బాగుపడలేదు. ఈ మధ్యకాలంలో దీని పూర్వ వైభవం తీసుకురావడానికి డెవలప్మెంట్ చేస్తూ చుట్టుపక్కల ప్రజలందరూ దర్శనం చేసుకుని దీన్ని పూర్వవైభవం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అందరూ వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని స్వామివారి అనుగ్రహం పొందవలసి కోరుతున్నాం.
ఈరోజు కార్యక్రమాల గురించి చెప్పండి.
ఈరోజు ఇరవై పదకొండు ఇరవై నాలుగు ఈరోజు మహా అన్న అన్నప్రసాదం అన్న అన్న సమారాధన కార్యక్రమం జరిపించాం. అన్నాభిషేకం కూడా జరిపించారు మా మణిశర్మ గారు. చాలా వైభవంగా జరిగిందని అందరూ చెప్పుకుంటున్నారు.
నాలుగో వారం రుద్రాభిషేకం.
నాలుగో వారం రుద్రాభిషేకం విశేషంగా జరపబడుతుంది. భక్తులందరూ వచ్చి ఈ స్వామివారి కార్యక్రమ కార్యక్రమాల్లో పాలు పంచుకుని స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం.
హిందుస్థాన్ జింక్ ఆవరణలో ఉన్న జింక్ శివాలయం చాలా సంవత్సరాల నుంచి కూడా ఉంది. అందరికీ కూడా విషయం తెలిసిందే. అలాగే మన యొక్క హిందుస్థాన్ జింక్లో ఉన్న జింక్ శివాలయానికి కార్తీక మాసం నాలుగు సోమవారాల్లో కూడా సాయంకాలం ఐదు గంటలకు మహాన్యాసంలో రుద్రాభిషేకం చేస్తాము. అలాగే కార్తీక మాసంలో నెలల్లో కూడా చాలా చాలా విశేషంగా కుంకుమ పూజ దగ్గర నుంచి స్వామివారి రుద్రాభిషేకాలన్నీ కూడా చాలా శాస్త్రోక్తంగా జరుగుతున్నాయి శైవాగమతులుగా. అలాగే రుద్రాభిషేకం సాయంకాలం ఐదున్నర నుంచి తొమ్మిదిన్నర రుద్రాభిషేకం జరుగుతుంది. ఏకాదశ రుద్రాభిషేకం జరుగుతుంది. అలాగే కార్తీక పౌర్ణమికి సాయంకాలం జ్వలాతోరణ కార్యక్రమం జరుగుతుంది. మహాశివరాత్రి కూడా చాలా విశేషంగా కార్యక్రమాలు కూడా జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క ఆలయానికి విచ్చేసి స్వామిని దర్శించి, రాజరాజేశ్వరి అమ్మవారు ఎక్కడా లేదు, మన యొక్క ఆలయంలోనే, మన యొక్క గ్రామంలో, మన యొక్క గాజువాకలో, విశాఖపట్నంలో ఎక్కడైనా సరే రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం ఉందంటే ఏకైక జింక్ శివాలయంలోనే ఉంది. కనుక ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ యొక్క ఆలయం దర్శించి స్వామివారిని రక్షణ రక్షిస్తారని చెప్పి అందరూ కూడా స్వామివారి అనుగ్రహం పొందుతారని చెప్పి మరి ప్రార్థిస్తున్నాం. అలాగే మన యొక్క ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర మళ్ళీ దేవతలుగా ఉన్నాడు.
భార్యలో ఉన్నారు కాబట్టి చాలా విశేషంగా సంతానానికి, వివాహానికి, ఉద్యోగానికి అన్నింటినీ కూడా సుబ్రహ్మణ్యేశ్వరం ఆరాధించడం, రాహు కేతు దోషాన్ని కూడా తొలగిపోవడం వరకు ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వరం కొలుస్తారు. శనివారం శనివారం కూడా శని విశేషంగా తైలాభిషేకాలు కూడా జరుగుతున్నవి. కనుక ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఆలయాన్ని దర్శించి స్వామివారి అనుగ్రహం పొందాలని చెప్పి.